నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. మొత్తానికి పాకిస్తాన్ పౌరులకు వీసాలు ఇవ్వం, ఇది భారత్గా చెప్పింది, ఒక అరబ్ దేశమే చెప్పింది. దానికి కారణం లేకపోలేదు. అసలు అరబ్ ఎమిరేట్స్ పాకిస్తాన్ పౌరులకు వీసాలు ఎందుకు ఇవ్వనంది, ఎందుకు ఆపేసింది? పూర్తి అప్డేట్స్ ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ పాకిస్తాన్ పౌరులకు వీసాలు ఇవ్వడాన్ని నిలిపివేసింది. దాంతో పాక్ పౌరులు యూఏఈకి వెళ్లేందుకు వీసా సమస్యలను ఎదుర్కొంటున్నారు. పాకిస్తాన్ సెలబ్రిటీలు, వ్యాపారవేత్తలు సైతం యూఏఈ వీసాలు అందక ఇబ్బందులు పడుతున్నట్లు యూఏఈలోని పాకిస్తాన్ రాయబారి ఫైజల్ నియాజ్ తిర్మిజీ సైతం అంగీకరించారు. తమకు యూఏఈ వీసాలు రావడం లేదని పాకిస్తాన్లోని సామాన్యులు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఈ క్రమంలో యూఏఈలోని పాకిస్తాన్ ఎంబసీ తన ఎక్స్ ఖాతా నుంచి ఒక వీడియోను పోస్ట్ చేసింది. పాక్ రాయబారి ఫైసల్ నియాజ్ తిర్మిజీ మాట్లాడుతూ పాకిస్తానీలకు వీసాల జారీలో సమస్యలను పరిష్కరించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయన్నారు. వీసాలు తీసుకురావడంలో రిటర్న్ టికెట్స్తో పాటు హోటల్ బుకింగ్స్ 3000 దినార్లు ఉండాలి. వాస్తవానికి పాక్ పౌరులు యూఏఈకి వెళ్తూ వీసా నిబంధనలు ఉల్లంఘిస్తున్నారు. నకిలీ పత్రాలతో ప్రయాణించడంతో పాటు యూఏఈలో నేర కార్యక్రమాలకు పాల్పడుతున్నట్లు ఆరోపణలున్నాయి. ఆయా అంశాల ఆధారంగా పాకిస్తాన్ పౌరులపై నిషేధం విధించాలని యూఏఈ కేబినెట్ ప్రతిపాదించింది. ఈ విషయాన్ని పాక్ రాయబార కార్యాలయం ఇస్లామాబాద్కి అధికారికంగా సమాచారం ఇచ్చింది. ఇందులో పాకిస్తాన్ జాతీయులు రాజకీయ కార్యకలాపాల్లో పాల్గొనడం, దేశంలోని నిరసనలు చేయడం, ఎమిరేటీ చట్టాలను ఉల్లంఘించడమేనని యూఏఈ అధికార వర్గాలు పేర్కొంటున్నాయి. యూఏఈ ప్రభుత్వ విధానాలను విమర్శిస్తూ కొందరు సోషల్ మీడియా వేదికగా పాకిస్తాన్ పెట్టిన పోస్టులు దీనికి మరింత ఆజ్యం పోశాయి. నకిలీ డిగ్రీలు, ఫేక్ గుర్తింపు కార్డులు, పాస్పోర్ట్లకు సంబంధించి కేసులు నమోదయ్యాయి. ఇతర ప్రవాస దేశీయులతో పోలిస్తే దొంగతనాలు, మోసం, భిక్షాటన, వ్యభిచారం, మాదక ద్రవ్యాల సంబంధిత నేర కార్యకలాపాలలో పాకిస్తాన్ జాతీయులు ప్రమేయం ఎక్కువగా ఉందని అధికారులు పేర్కొంటున్నారు. భద్రతతో పాటు యూఏఈ జీరో టాలరెన్స్ విధానం ఈ సమస్యల తీవ్రతను నొక్కి చెబుతుందని, ఆయా అంశాలపై కేబినెట్లో చర్చించి పాకిస్తానీ పౌరులకు వీసాలపై ఆంక్షలు విధించనున్నట్లు యూఏఈ ప్రకటించింది. అర్థమైందా? అత్యంత నేరగాళ్లు, అత్యంత దౌర్భాగ్యులు, అత్యంత దేశద్రోహులు, దివాలా కోరదనం ఉన్నోళ్ళు పాకిస్తాన్లో ఎక్కువ మంది ఉంటారట. ఒక ముస్లిం దేశమే పాకిస్తాన్ అసహించుకుంటోంది అని అంటే ఈ పాకిస్తాన్ని ప్రేమించాలి అని కోరుతున్న కుహానా కొందరు భారతీయులు ఏమనాలో మీరే చెప్పండి. మీ అభిప్రాయం ఏదైనా సరే కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. ప్లీజ్ దయచేసి ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీడియో మంచిగా ఉంది అనిపిస్తే వీలైనంత షేర్ చేయండి. ఒక చిన్న లైక్ వైరల్గా మారడానికి కారణమవుతుంది. అంతేకాదు ఈ ఛానల్ ఈరోజు ఆర్థికంగా నడుస్తోంది అంటే మీ అందరి చేయూతే కారణం. ఇంకా ఛానల్ ముందుకు నడవాలి అన్నా కూడా ఆర్థికంగా చేయూత చాలా చాలా అవసరం. దయచేసి ఛానల్కి, మా లక్ష్యానికి ఆర్థికంగా చేయూతగా నిలవండి. నిలవాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details ఉంటాయి, మీకు తోచిన సహాయం చేయొచ్చు. అలాగే మార్కెటింగ్ యాడ్స్ ద్వారా కూడా మన ఛానల్ని సపోర్ట్ చేయొచ్చు, మీ వ్యాపారాన్ని విస్తరించుకోవచ్చు. 8328500 576 నెంబర్కి సంప్రదించండి. సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.